హైదరాబాద్‌కు చెందిన రత్న మెహరా మిసెస్ ఇండియా 2024 టైటిల్ గెలుచుకున్నారు. న్యూఢిల్లీలోని గుర్గావ్‌లో నిర్వహించిన మిసెస్ ఇండియా కాంటెస్ట్‌లో ఈ అరుదైన గౌరవం దక్కింది. ఈ నేపథ్యంలో స్థానిక హోటల్ లా హాస్పిన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రత్న మెహరాను ఆమె భర్త బలభద్ర రూపేష్ కుమార్ మరోసారి కిరీటాన్ని ధరింపజేశారు. బలభద్ర సురేష్ కుమార్ మాట్లాడుతూ తన మరదలు రత్న మెహరా వ్యాపారరీత్యా హైదరాబాద్లో ఉంటున్నప్పటికీ రాజమండ్రి వారి కోడలు కావడంతో తన ఆనందాన్ని ఇక్కడ పంచుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆడవాళ్లు అన్ని రంగాలలో, ముఖ్యంగా ఫ్యాషన్ షో వంటి రంగాల్లో కూడా రాణిస్తున్నారని, కొంతమంది మహిళలు పెళ్లయ్యాక తమ అభిలాషను నెరవేర్చుకోవడం సాధ్యం కాకుండా పోతుందని, అయితే రత్న మెహ్రా అభిలాషను గుర్తించి తన తమ్ముడు రూపేష్ కుమార్ ప్రోత్సాహం అందించాడని సురేష్ కుమార్ తెలిపారు. హిమబిందు సురేష్ కుమార్ మాట్లాడుతూ తన సోదరి చేసిన కృషికి మరిది అందించిన సహకారం తోడై ఈ విజయం దక్కిందని అన్నారు. మార్గదర్శకత్వం వహించిన మమతా త్రివేది, దీపాలి ఫడ్నీస్కు ఆమె ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
సో ఇవాళ ఎంత హైదరాబాద్ లో ఉన్నా ఇక్కడ కూడా మా వ్యాపారాలు ఇంకా కొనసాగుతున్నాయి. మరి రీటైల్ షోరూమ్స్ ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ సంబంధించిన కంప్యూటరైజేషన్ కాంట్రాక్ట్స్ అవి కూడా ఆంధ్రాలో చేస్తున్నాము. సో రాజమండ్రిలో మీ అందరినీ ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది. ఇవాళ కలవడం యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రతి మహిళ ఒక రాణి. అలాంటి రాణులకే రాణులుగా నిలిచి దేశ స్థాయిలో మిసెస్ ఇండియా కిరీటం గెలుచుకుని మన తెలుగు రాష్ట్రాల ఘనతని, గౌరవాన్ని ఇంకా పెంచిన మా సతీమణి రత్న మెహరా అంటే మేము అందరం చాలా గౌరవిస్తున్నాము, గర్వపడుతున్నాము.
చేయడంతో నా జర్నీ స్టార్ట్ అయింది. సెప్టెంబర్ 2023లో మిస్సెస్ ఇండియా తెలంగాణ టైటిల్ విన్ అయ్యాను. ఆ తర్వాత అక్కడ కూడా తెలంగాణలో కూడా చాలా రౌండ్స్ అయ్యి, ఫైనలిస్ట్స్ అయ్యి, ఆడిషన్స్ అయ్యాక ఫైనలిస్ట్ అయ్యి, ఫైనలిస్ట్ కూడా చాలా రౌండ్స్ జరిగాక గ్రాండ్ ఫినాలేలో మిస్సెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాను. మిస్సెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాక తెలంగాణ రాష్ట్రాన్ని నేషనల్స్ లో రిప్రజెంట్ చేస్తూ అక్కడ కూడా 3 డేస్ వివిధ రౌండ్స్ లో పార్టిసిపేట్ చేసి, కంపీట్ చేసి ఫినాలే రోజు కిరీటం గెలుచుకోవడం జరిగిందండి. కాంపిటీషన్ అయితే చాలా ఉండింది. నేషనల్స్ వచ్చేటప్పటికి వివిధ రాష్ట్రాల నుంచి, చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు కదా, వాళ్ళందరితో కంపీట్.